ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలండి. నేను సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు నా పూర్తి సాక్ష్యం చెప్పాలంటే మినిమం చాలా టైం పడుతుందండి, చెప్తున్నాను. ఈ సాక్ష్యం మీద నాకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దేనికే మహిమ కలుగును గాక. నేను మార నేను మారటానికి నాకు రెండే రెండు సాక్ష్యాలు అండి. మేము నలుగురు అన్నదమ్ములము, ఒక అక్క. మాది వచ్చి ఇంటికాడ వచ్చి పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం మత్స్యపురి చిన్నపేట మా ఊరండి. దేవుని కృపను బట్టి చక్కని అవకాశం ఇచ్చింది, దేనికే మహిమ కలుగును గాక. మా కుటుంబంలో మా అన్నదమ్ములు ముగ్గురు చదువుకున్నారు, మా అక్క చదువుకుంది, నేను ఒక్కనే చదువుకోలేదండి. నేను ఆరో చదువు ఆరో చదువు చదివి మానేసాడు. మా తమ్ముడు కాలేజీకి వెళ్ళారు, చదువు బాగానే ఉంది. అందరికీ దేవుని కృపను బట్టి అందరికీ మ్యారేజ్లు అయిపోయినాయి. అందరికీ పిల్లలు, కొడుకు కూతురు, కొడుకు కూతురు, కొడుకు కూతురు. దేవుడు చక్కని బిడ్డలను ఇచ్చాడు, దేనికే మహిమ కలుగుగాక. నాకు కూడా మంచి చక్కని భార్యని ఇచ్చాడు, దేనికే మహిమ కలుగుగాక. మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్నాం ప్రస్తుతానికే. కాదంటే నాకు సాక్ష్యం ఏంటంటే అయ్యగారు, నేను ఎలా మారాను, దేవుడు నన్ను ఎలా మార్చాడు, ఏ రీతిగా మార్చాడు, నేను మారటానికి గల కారణం ఏంటి? నాకు దగ్గర దగ్గర ఇప్పుడు నలభై సంవత్సరాలు అండి. పదిహేను సంవత్సరాలు ఎరగక మునిపుండే ఎన్నడూనూ చర్చికి వెళ్ళలేదు, ఎన్నడూనూ ప్రార్థన చేయలేదు, ఎన్నడూనూ పాటలు పాడలేదు, అసలు బైబిల్ దగ్గరికే నేను వెళ్ళలేదు. అసలు ప్రస ఎక్కడ ప్రసంగాలు చెప్పినా నేను వెళ్ళేవాడిని కాదు. నాకు ఎక్కువగా అలవాటైంది మూడే మూడు చెడువైన అలవాట్లండి. మెయిన్ నా జీవితాన్ని నాశనం చేసింది పేకాట. పేకాట అంటే చాలా మందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది పేకాట గురించి. ఆ పేకాట నాకు ఎలాగా అది అంటుకుందో పేకాట జబ్బు తెలియదు కానండి. ఆ పేక ముట్టుకోకపోతే నేను ఉండలేకపోయేవాడిని. పేక అంత అలవాటు అండి. నైట్ పగలు నైట్ పగలు పేకాట ఆడుతున్నాయి. అంత చెడువైన జబ్బు అండి అది. దాని నుంచి నేను విడుదల పొందగలుగుతానా పొందలేనా అని నాకు చాలా సార్లు కృషించిపోయానండి. చావటం కూడా సిద్ధపడ్డాను రెండు మూడు సార్లు ఆ పేకాట వల్ల. ఎందుకంటే దానివల్ల అదొక తల, అదొక ఇంట్లో సమస్య, బయట సమస్య, పనికి వెళ్ళినా డబ్బులు అంటే దాంట్లోనే పెట్టుకుని, ఇది నా అలవాటు. రెండోది చే తాగుడు, మూడోది పాపం. ఈ మూడు చెడువైన అలవాట్లండి. ఏ పండగలు వచ్చినా కానీ ఆ చర్చిలో కూర్చున్నాను కాదు. చర్చిలో కూర్చుంటే ఎవడు ఎవరి స్నేహం తాగుబోతు స్నేహాలు, లేదంటే ఫోన్ల ద్వారా పేకాటోళ్ళు. ఇదండి నాకు క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ ఎక్కడ చెప్పుకుని ఆ ప్యాకెట్లోనే చెప్పుకోవడం హ్యాపీ క్రిస్మస్. నా జీవితం చూడండి ఎలా ఉందని. ఎన్ని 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 రోజులు అలాగే దేవుని సన్నిధిలో నుంచి నేను దూరం అయిపోయాను. ఎన్ని ఎన్ని సంవత్సరాలకు దూరం అయిపోయాను దేవుని సన్నిధిలోనే. నేను ఇప్పుడు తర్వాత తర్వాత తెలుసుకున్నాక చాలా బాధపడుతున్నానండి. మీరు కూడా అలా ఉండొద్దు, ఖచ్చితంగా మీరు మారాలని నేను ఈ సాక్ష్యం చెప్తున్నానండి.
రెండు సాక్ష్యాలు ఏంటి? ఆ రెండు సాక్ష్యాలు ఎలా మారాను? మూడు సంవత్సరాలు కువైట్కు వచ్చాను, రోదాలు చేశాను, అప్పుడు నాలో మార్పు రాలేదు. మళ్ళీ కువైట్కి దేవుడు రప్పించాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎనిమిది నెలల్లో నాకు రక్షణ వచ్చిందండి. అది ఎలా వచ్చిందంటే, నేను పని చేసుకుంటుండగా రెండు ఒక పాటలు, సినిమా పాటలు అంటే చాలా చాలా ఇష్టం నాకు. ఆ ఒక్క పాటల్లోనూ ఇంటుండగా ఇంటుండగా రికార్డులను తర్వాత వెంటనే ఒక సాక్ష్యం వచ్చింది. అది ముస్లిం సోదరులు చెప్పిన సాక్ష్యం, చాలా అద్భుతమైన సాక్ష్యం అది. ఆ సాక్ష్యం చెప్తే నాకు ఒళ్ళంతా దద్దరిల్లిపోయింది. దేవుని కృప, దేవుని రక్షణ, దేవుని ప్రేమ ఈ టైప్లో ఉంటుందా? దేవుడు నిజంగా ఖచ్చితంగా ఇలాగే మారుతాడా? దేవుడు ఖచ్చితంగా ఇలాగే మాట్లాడతాడా? ఇన్ని అద్భుత కార్యాలు జరుగుతాయని మనసులోనూ ఇంకా ప్రేరేపించేసిందండి. నిజంగా దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుణ్ణి చూడాలా, దేవుణ్ణి నిజంగా నాతో మాట్లాడతాడంటావా, నాలంటి నిజంగా మారుతాడంటావా నాకు కొంచెం ఆలోచన వచ్చిందండి. ఆ తర్వాత ఇంకో సాక్ష్యం అంటే మాంత్రికుల సాక్ష్యం ఉండేది, చాలా అద్భుతమైన సాక్ష్యం అది. ఆ రెండు సాక్ష్యాలు బలంగా నన్ను బాగా గట్టిగా పట్టుకున్నాయండి. ఆ సాక్ష్యం ద్వారా నేను దేవుని సన్నిధికి ఖచ్చితంగా వెళ్ళాలని ఆ శుక్రవారం వచ్చింది, శనివారము శనివారం వచ్చింది, ఆదివారం సాయంత్రం మూడు గంటలకి నేనేం చేశాను, గోవా చర్చికి వెళ్ళిపోవాలని ఒంటి గంటకు బయలుదేరి వెళ్ళిపోతుండే. చర్చి మూడింటిగా మూడింటిగా అవుతుంది. మాలియల్ నుంచి చర్చి కాడికి వెళ్తాకే మినిమం పావు గంటలు వెళ్ళిపోవచ్చు. అలాంటిది నాకు అరగంట పైన పట్టేది నేను వెళ్తాక. వెళ్ళకపోతున్నాను సైతాన్ని పట్టించేసాడు, బిగించేసాడు సైతాన్ని బాగా నన్ను. కాళ్ళు చేతులతో కట్టేసినట్టు, వెనక నుంచి గుద్దేసినట్టు, వెనక నుంచి తన్నేసినట్టు, కాళ్ళంతా అది లాగా నన్ను లాగేసినట్టు నీరసమైపోతున్నాను. అడుగేస్తుంటే అడుగు వేయలేకపోతున్నాను. అడుగు మెట్లు ఎక్కి బ్రిడ్జి కాడికి బ్రిడ్జి ఎక్కి బ్రిడ్జి దిగి చర్చి కాడికి వెళ్ళాలి. వెళ్ళకపోతున్నాను, నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేది, ఒళ్ళంతా బరువు అయిపోయినట్టు ఉంది. ఈ చెడు ఆలోచనలు నన్ను నాలో నువ్వు ఆలోచించేస్తున్నమాట. ఇంకా నన్ను పాపంలోకి వెళ్ళమని వెళ్ళమని సాతాను లాగేస్తున్నాడు. ఓకే, నన్ను పరిశుద్ధాత్మ దేవుడు దేవుని సన్నిధికి వెళ్ళటానికి నేను చాలా ప్రేరేపణతో ఆశతో ఉన్నాను, కానీ వెళ్ళకపోతున్నాను. మెట్లు ఎక్కి మెట్లు దిగి కచోపాక కిందకు వచ్చిన ప్రాణం తూలిపోయింది. అయినా సరే దేవుని సన్నిధికి వెళ్దాం చాలా పోరాడుతూ ప్రయత్నం చేశాను. కరెక్ట్గా నిజంగా దేవుని కృపను బట్టి మూడింటికి మూడింటికి స్టార్ట్ అయ్యే చర్చి పాతకు మూడింటికి వెళ్ళి చిన్న పాత్రను వచ్చిరాని పాత్ర చేసుకున్నానండి. తండ్రి, ఈ సాక్ష్యం ద్వారా నేను వచ్చాను, నన్ను నీ చిత్తమైతే నన్ను మార్చి ప్రభా, నీ సన్నిధిని విడవకున్నట్టు నీ సన్నిధిలో నుంచి నిత్యం వెలుగుగా ఉండటకు నా తండ్రి నన్ను మార్చినాను అని చిన్న ప్రార్థన చేసుకున్నాడు. వచ్చిరాని ప్రార్థన చేసుకుంటే నిజంగా చర్చిలోకి వచ్చాక నాకు ఒళ్ళంతా తేలికైపోయిందండి. నిజంగా ప్రార్థన ఎలాగ విన్నానో, ఆ పాటలు ఎలాగ విన్నానో, నేను ఎప్పుడు నా లైఫ్లో అలా ఎప్పుడు లేండి. ఆరాధన ముగిరి మొదలుకొని ముగింపు ప్రార్థనకు ఎప్పుడు లేనండి. అదే ఫస్ట్ టైం మాలేలను ఎలాగా ఇది చాలా అద్భుతం అనమాట. ఇది అక్కడ మారతాం, దేవుడిని పట్టుకోవటం నిజంగా ఆ టైంలోనే. తర్వాత ఏడు వారాల తర్వాత నేను బాప్తిసం తీసుకున్నాను. మనసులోని బాప్తిసం గురించి తెలియక పక్కన కూడా అడిగాను. అందరూ చర్చిలోను బరా దాచరాన్ని తాగుతుంటే అందరూ లేచి వెళ్ళి తాగుతుంటే ఇదేంటిది కొత్త రకంగా ఉన్నది, ఇది ఎక్కడైనా చూడలేదని నా మనసులో అనుకుని వేరే వాళ్ళు అడిగితే ఇది రక్షణ పొందిన వాళ్ళు మాత్రమే తాగలను, రక్షణ ఇది ఒకటి ఉందా, రక్షణ అంటే ఏంటని నా పాస్టర్ గారు అడిగితే రక్షణ అంటే కొత్తగా జన్మించినట్లు లెక్కని దేవుడు వాళ్ళ ద్వారా దేవుడు మాట్లాడాడు.
కొత్తగా జన్మించడమా, ఇది ఎక్కడ మాట, ఇది ఇది మాట, ఇది కొత్తగా జన్మించడం ఏంటి, మనము పుట్టుకతోనే జన్మించే కదా, మళ్ళీ కొత్త రకంగా జన్మించడం ఏంటి? మళ్ళీ పాస్టర్ గారిని వివరంగా అడిగితే అప్పుడు చెప్పుకొచ్చాడు నన్ను పాస్టర్ గారు. పాస్టర్ గారు అప్పుడు చెప్పుకొచ్చారండి, ఇలాగ జరుగుతుంది, ఇలా ఉంటుంది, కొత్త జరుగుతుంది, మన పాతకాలంలోనే పాపలోకంలో ఉన్నాం కదా, దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు సిలువ వేయాడు, మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు బలియాగమయ్యాడు, తిరిగి లేచాడు, ఆయన కొరకు మన ఇది నా పాప శరీరం రక్తం అని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆయన రక్తం మనం కడుగబడినట్లు లెక్కని అని చెప్తే, ఓహో ఇలా కూడా ఉందా అని నేను వెంటనే బాప్తిని తీసుకోవడానికి సిద్ధపడ్డానండి. మొట్టమొదటిగా మా భార్య చెప్తే మా భార్య ఏమో నువ్వు మారలేవు, వద్దు, పాపం ఎక్కువ పెరుగుతుంది, మన కుటుంబంలో సమస్యలు ఎక్కువైపోతాయి, వద్దంటే మళ్ళీ భయపడి వెనక్కి మానేశాను. చూడండి మళ్ళీ సైతం ఎలా లాగేశాడు. మళ్ళీ మా అమ్మ చెప్దామంటే వద్దా, మా అమ్మ కూడా ఇదే మాట అంటదేమో సైలెంట్గా వెళ్ళిపోయి బాప్తిని తీసేసుకున్నాను. తీసేసుకున్నాక ఆ తర్వాత నాకు నాలో ఉన్న గొప్ప మార్పు స్టార్ట్ అయిందండి. దేవుని సన్నిధిలో ఆ బాప్తీసం ముందట మునిగి ప్రార్థన చేసుకున్నప్పుడు ఒకే ఒక మాట కోరాను, ప్రభు నన్ను మార్చునైనా, నన్ను మార్చండి, నీ నీ జీవితకాలం నీ సాక్షిగా నన్ను జీవించాలని ఒక్క మాటను ప్రార్థన ద్వారా చేసుకుంటే నిజంగా దేవుడు మార్చాడు నన్ను. ఎలా పట్టుకున్నాడంటే దేవుడు ఆ నరకంలోకి వెళ్ళకుండా, ఆ పాపంలోకి వెళ్ళకుండా, ఆ పాప ఆలోచనల నుంచి తలంపుల నుంచి మొత్తం ఇరగొట్టేసాడు నన్ను. దేవుడు క్రమక్రమంగా వాక్యం చదవడం, క్రమక్రమంగా పాటలు పాడటం, క్రమక్రమంగా దేవుని సన్నిధిలో ఎదగటం, చర్చికి వెళ్ళటం అస్సలు మానవుని కాదండి. ఎంత అద్భుతం అంటే నిజంగా మహా అద్భుతం అండి ఇది. ఇది నేను ఎక్కువ టైం అయితే ఇది వీడియో రావట్లేదు, మళ్ళీ చేస్తాను, మళ్ళీ ఇంకోటి రికార్డ్ చేస్తాను.